సృష్టికి మూలం అమ్మ. తెలుగు అక్షరాల్లో ఆది అక్షరం అమ్మ. భాషకు అందని భావం అమ్మ. ఈ భూమండలం పైన స్వచ్ఛమైన ప్రేమకు అమ్మ దగ్గర మాత్రమే దొరుకుతుంది. అలాంటి తల్లి గురించి ఎంత చెప్పినా ఏం చెప్పినా తక్కువే. ఆమెకు ఎంత చేసినా ఏం చేసినా ఆ రుణానుబంధం మాత్రం తీసిపోదు. అలాంటి తల్లులు గుండెల్లో గుడి కట్టే పిల్లలను ఇప్పటి వరకు మనం చూసే ఉంటాం. కానీ ఓ కొడుకు తన తల్లి కోసం నిజంగానే దేవాలయాన్ని నిర్మిస్తున్నాడు. ఆ దేవాలయం గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. శ్రీకాకుళం జిల్లా ఆమదాలవలస మండలం చీమలవలస గ్రామానికి చెందిన సనపల శ్రావణ్ కుమార్ తండ్రి కృష్ణారావు, తల్లి అనసూయ దంపతులకు ఒక్కగానొక్క కొడుకు శ్రావణ్ కుమార్ తల్లి ప్రోత్సాహంతో ఉన్నత విద్యను అభ్యసించి హైదరాబాద్లో వ్యాపారం చేస్తూ జీవిస్తున్నారు. రెండు వేల ఎనిమిదిలో ఆయన తల్లి కన్ను మూశారు. ఆమె జ్ఞాపకాలు కలకాలం గుర్తుండేలా తన స్వగ్రామం చీమలవలసలో పది కోట్ల రూపాయలతో రెండు వేల పంతొమ్మిది మార్చిలో గుడి నిర్మాణాన్ని ప్రారంభించారు. ఈ ఆలయంలో ప్రధాన గోపురం ఎత్తు యాభై ఒక్క అడుగులు ఉండటంతో పాటు పంచగోపురాలను నిర్మిస్తున్నారు. మూల విరాటగా మాతృమూర్తి విగ్రహాన్ని శిలలపై ప్రాచీన నగిషీలతో కట్టడాలను చేపట్టారు. అమ్మ ప్రేమ గొప్పతనంపై చిత్రాలు ఆలయ మండప స్తంభాలపై చెక్కుతున్నారు. దీనికి అమ్మా దేవస్థానం అని పేరు పెట్టారు. ఇది కేవలం తన తల్లికి నిర్మిస్తున్న ఆలయం మాత్రమే కాదని, తల్లిని దైవంలా చూడాలనే ఆలోచన అందరిలో కలిగించేందుకు ఈ పనిని చేస్తున్నానని శ్రవణ్ చెబుతున్నాడు. ఈ ఆలయాన్ని చూసి అందరూ స్ఫూర్తి పొందాలనే లక్ష్యంతోనే ఈ ఆలయాన్ని నిర్మిస్తున్నానని అంటున్నారు.
ఈ యొక్క దేవస్థానం మాది చీమలవలస అండి. నా పేరు సనప శ్రావణ్ కుమార్, మా నాన్నగారి పేరు సనప కృష్ణారావు మాస్టారు. మా అమ్మగారు రెండు వేల ఎనిమిదిలో చనిపోవడం జరిగింది. ఆ అమ్మగారు చనిపోయిన తర్వాత అమ్మ కోసం ఏమన్నా చెయ్యాలి నేను అని చెప్పేసి చాలా సేవా కార్యక్రమాలు చేస్తూనే ఉన్నాం, ప్రజెంట్ చేస్తూనే ఉన్నాము. ఇది నా ఒక్కడితో ఆగకుండా ఒక ఒక మంచి పని ఏదైనా కూడా మన తర్వాత సమాజంతో పాటు పరంపరగా కొనసాగాలనే ఉద్దేశంతో ప్రపంచంలో ఫస్ట్ ఒక అమ్మ స్థానానికి శాశ్వతంగా ఉండిపోయేటట్టు ఒక దేవస్థానం కావాలనేది, అంటే ఓన్లీ మా అమ్మగారి కోసమే కాకుండా ప్రతి అమ్మ స్థానం, సృష్టిలో ఉన్న ప్రతి అమ్మ స్థానానికి ఇది అంకితం అండి. ఈ నిర్మాణం చేసి దీంతో పాటు మిగతా రకాల సేవా కార్యక్రమాలు చేయాలని చెప్పేసి మా యొక్క ఆలోచన. ఇది ఏంటంటే ఇది మనకు టోటల్గా కృష్ణశిల అండి. ఇది టోటల్గా ఆ ఇది ఈ భూమి ఎంతవరకు ఉంటుందో అంతవరకు కూడా ఈ నిర్మాణం ఉంటుంది. మేము వాడే ఆ రాతి బంధనం కూడా నార్మల్గా సిమెంట్ వాడకుండా తెల్ల గండు సున్నము, కరక్కాయి, తుమ్మబంక, కొబ్బరి పీచు, ఇవన్నీ బెల్లము ఇవన్నీ వేసి గానుగలు వచ్చేసి సెపరేట్గా దాన్ని ఒక రాతి బంధనం అనే ఒక విధానం ద్వారా దాన్ని జాయింట్ చేసి పెడుతున్నామండి. సో దానివల్ల ఏంటంటే ఈ రాయికి ఒక పదివేల సంవత్సరాల లైఫ్ ఉంటే ఆ కట్టడానికి కూడా ఒక పదివేల సంవత్సరాలు ఆ, ఉంటుందండి. అందుకు ఇది శాశ్వతం. అంటే అమ్మ ప్రేమ ఎట్లా అయితే అనంతమో అట్లా శాశ్వతంగా ఉండేటట్టుగా చేస్తున్నారు. మాకు నేను వ్యాపారం చేయగా అందులో ఆ, మిగిలిన దాంతోనే ఒక పక్క సమాజానికి సేవ చేస్తూ ఒక పక్క ఈ కార్యక్రమం చేస్తున్నాము. కాబట్టి కొంచెం ఆ, టైం పడుతుందండి అట్లా.
అమ్మ దేవస్థానాన్ని ఆగమశాస్త్ర నిలయాల ప్రకారం నిర్మిస్తున్నారు. తమిళనాడు నుంచి శిల్పులు, ఒడిశా నుంచి శిల్పకళలో నిష్ణాతులైన వారిని తీసుకువచ్చి అత్యద్భుత శిల్పాలు చెక్కిస్తున్నారు. మొత్తంగా శ్రావణ్ కుమార్ అమ్మపై ప్రేమకు అంతా సలాం చేస్తున్నారు.